పరుగున లేచి పైసింగు పట్టే పైసింగు పట్టే.
నా చింగులిరువర చిన్ని కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య.
మెల్లగానే అంటున్నా.
నా చింగులిరువర చిన్ని కృష్ణయ్య చిన్ని కృష్ణయ్య.
ఎవరమ్మ ఎవరమ్మ గొల్లెం కొట్టారు గొల్లెం కొట్టారు.
ఎవరమ్మ ఎవరమ్మ గొల్లం కొట్టారు గొల్లం కొట్టారు.
మేమైన పిల్లులము పాలకొచ్చాము పాలకొచ్చాము.
మేమైన పిల్లలము పాలాకొచ్చాము పాలాకొచ్చాము.
ఎవరమ్మ ఎవరమ్మ గొల్లెం కొట్టారు గొల్లెం కొట్టారు.
ఎవరమ్మ ఎవరమ్మ గొల్లం కొట్టారు గొల్లం కొట్టారు.
మేమైన కుంగలం ఆటకొచ్చాము ఆటకొచ్చాము.
మేమైన కుక్కలము ఆటకొచ్చాము ఆటకొచ్చాము.
మేమైన కుక్కలం కూడుకొచ్చాము కూడుకొచ్చాము.
మేమైన కుక్కలము కూడుకొచ్చాము కూడుకొచ్చాము.
ఎవరమ్మ ఎవరమ్మ గొల్లెం కొట్టారు గొల్లెం కొట్టారు.
ఎవరమ్మ ఎవరమ్మ గొల్లం కొట్టారు గొల్లం కొట్టారు.
మేమైన పిల్లలం ఆటకొచ్చాము ఆటకొచ్చాము.
మేమైన పిల్లలము ఆటకొచ్చాము ఆటకొచ్చాము.
ఊరికి ఉత్తరాన వలలో దారికి దక్షిణాన వలలో.
ఊరికి ఉత్తరాన వలలో దారికి దక్షిణాన వలలో.
పదహారు వేల స్త్రీలు వలలో పడచు కన్యలు వలలో.
పదహారు వేల స్త్రీలు వలలో పరచు కన్యలు వలలో.
పదహారు వేల స్త్రీలు వలలో పడచు కన్యలు వలలో.
పదహారు వేల స్త్రీలు వలలో పడుచు కన్యలు వలలో.
మామిడి వనములో
అటు ఇప్పుడు అటు తీస్తే లాంగ్
అటు
వలలో మల్లె వనములో వలలో.
షాట్ వస్తుంది. కానీ నిలబడు.
ఇటు ఎట్లా?
మామిడి వనములో వలలో మల్లెల వనములో వలలో.
చెలిమలు తోడించి వలలో చెంగలించిరేమో వలలో.
చెలిమలు తోడించి వలలో చెంగలించెనేమో వలలో.
చీరలు రవికేలు వలలో ఒడ్డున విడనాడి వలలో.
చీరలు రవికేలు వలలో ఒడ్డున విడనాడి వలలో.
పురులు ఊపినారు వలలో కూడా దిగినారు వలలో.
కురులు విప్పినారు వలలో కూడా దిగినారు వలలో.
ఆకాశగిరి నుంచి వలలో అందా వచ్చినాడు వలలో.
ఆకాశగిరి నుంచి వలలో అందా వచ్చినారు వలలో.
కలువ కోకలన్నీ వలలో చంకన పెట్టినాడు వలలో.
కలువ కోకలన్నీ వలలో కంకణ పెట్టినాడు వలలో.
మైల కోకలన్నీ వలలో మడత పెట్టినాడు వలలో.
మైల కోకలన్నీ వలలో మడత పెట్టినాడు వలలో.
అటు ఇటు చూసి వలలో పొన్న మామిడి చూసి వలలో.
అటు ఇటు చూసి వలలో చూసి వలలో.
పొన్న మామిడి మీద వలలో పొందుగా కూర్చుండే వలలో.
పొన్న మామిడి మీద వలలో పొందుగా కూర్చుండే వలలో.
చీరలు లేవక్క వలలో, రవికెలు లేవక్క వలలో.
చీరలు లేవక్క వలలో, రవికలు లేవక్క వలలో.
సన్సెట్ అయింది, లైటింగ్ తగ్గింది.
అక్కలో ఓయక్క వలలో, చీరలు లేవక్క వలలో.
అక్కరోయక్క వలలో, చీరలు లేవక్క వలలో.
గాలిదేవుడొచ్చెనేమో వలలో, గాలికి పోయనేమో వలలో.
నేను వాళ్ళని చూస్తాను.
గాలి వచ్చనేమో వలలో, గాలికి పోయనేమో వలలో.
సుడిగాలి వచ్చినేమో వలలో, చుట్టుకు పోయేమో వలలో.
సుడిగాలి వచ్చనేమో వలలో, చుట్టుకుపోయేనేమో వలలో.
అటు ఇటు చూసి వలలో, పొన్న మామిడి చూసి వలలో.
అటు ఇటు చూసి వలలో,
పొన్న మామిడి మీద వలలో పొందుగా కూర్చుండే వలలో.
పొన్న మామిడి మీద వలలో పొందుగా కూర్చుంటే వలలో.
ఒంటి చెయ్యి దండము వలలో.